హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈ వీడియో కన్నా ముందు వీడియోస్లో మా అమ్మాయి పెళ్ళికి పందిర్రాట వేయడం, అదేనండి గోధుమ రాయ వేయడం, అదంతా ముందు వీడియోస్లో మీరు చూశారు కదా. ఇప్పుడైతే ఉదయం తొమ్మిదిన్నరకి పెళ్లి కూతురుని చేసే ఫంక్షన్ ఉందండి. ఈ డెకరేషన్ వీడియో కూడా మీకు ముందు చూపించాను కదా, చాలా బాగా చేశారండి డెకరేషన్ అయితే. మేమైతే night two o'clock three అయిపోయిందండి పడుకునేసరికి. ఎందుకంటే మరుసటి రోజుకి అన్నీ పూజకి అక్కడ పందిర్రాట వేయడానికి కానీ, ఇక్కడ పెళ్లి కూతురుని చేయడానికి కానీ ఏవేవి ఉండాలో అన్నీ నేను ఒక్కదాన్నే పెట్టుకున్నానండి. అక్కడ అన్నీ మనకి వెతుక్కోకుండా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఉదయానికి ఈజీ అవుతుంది కదా. మా వారైతే ఆ కొత్త కర్టన్స్ వేయడం, బెడ్షీట్లు వేయడం ఆ పని చేశారండి. మేము అందరం పడుకునేసరికి తెల్లవారు త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్ ఉందంటే అస్సలు నిద్ర పట్టదు కదండి, అస్సలు పడుకోలేదు మేము ఎవరూ కూడాను. ఇగోటండి మా పాపనైతే ఇలా రెడీ చేశారు. చెప్పాను కదా మేకప్ ఆర్టిస్టుల్ని పెట్టించామని చెప్పి చాలా బాగా తయారు చేశారండి. ఈ శారీస్ కూడా మేము షాపింగ్ చేసేటప్పుడు మీకు చూపించాను, సౌత్ ఇండియాలోని షాపింగ్ చేసాము. కంచిపట్టు శారీస్ చాలా బాగున్నాయండి, ఫుల్ వర్క్ తోటి తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో కదా, మా అమ్మాయి కుందనాల బొమ్మలా ఉంది కదా, చాలా బాగా తయారు చేసిందండి ఆవిడ మేకప్ ఆర్టిస్ట్ అయితే. మొత్తం పెళ్లి కూతుర్ని మేము ఎలా చేసామనేది ఈ వీడియోలోని మీరు చూడండి.
South India shopping mall. South India shopping mall యాడా?
పందిర్రాట వేసే వీడియో చూసిన వాళ్ళందరూ ఈ పెళ్లి కూతురిని చేసే ఫంక్షన్ వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. నాకు చాలామంది ఫోన్లు చేసి ఆ వీడియో ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారని చాలామంది అడుగుతూనే ఉన్నారు.
ఆడవాళ్ళు నీ జడ బాగానే ఉంది.
బాగుంది కరెక్ట్. అది మేకప్ టచ్ చేయొద్దు, ఓకే?
ఉమ్, ఆ, ఆ, ఓకే.
అవును, జస్ట్ ఇలా ఎయిర్ లో టచ్, ఎయిర్ లో కిస్ చేయి.
ఎందుకు ఇలాగంటే ఆటోమేటిక్గా అదే ఎడిటింగ్ చేసేది.
న్యాచురల్ న్యాచురల్గా ఉండదు.
ఎయిర్ ఎయిర్ అంటే ఇగో ఇక్కడ నీకు ఈ స్పాట్ ఇచ్చాను.
ఓకే, నువ్వు అనుకున్నట్టు చేస్తే నేనెందుకు?
ఇక్కడ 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 డాడీ అప్పుడప్పుడు ఇసుక్కోవడానికి.
ఓకే.
ఎలా ఉన్నాను రా?
సూపర్.
Thanks.
Super.
అందరు బాగా మళ్ళీ ఒకేసారి చెప్పాలి ఎలా ఉన్నాను.
ఇవి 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 Super.
Super. Ready, one two three.
Super super అంటే excellent, excellent.
Adhurs Extraordinary.
మీరేంట్రా అది ఏసీ వేసి బయటకు వదిలేయాలి.
ప్రేమ
ఏసీ ఏసీ అలా ఏసీ వేయలేదా? వేయలేదా? చల్లగా ఉంటుంది. ఏసీ వచ్చామన్నా బయటకి. ఏసీ డోర్ ఓపెన్ చేసి కీర్తి ప్రియ పిన్ని ఆ డోర్ క్లోజ్ చేసి ఏసీ ఏసీ ఓపెన్ పెట్టేద్దాం.
ఏసీ వేసేసి డోర్ ఓపెన్ చేసి.
ఇప్పుడు ఓకేనా అండి?
ఏది అక్కడ వెనకతుందా?
నాగరాజ్ గారు ఇప్పుడు ఓకేనా? లేదే, నాకు వన్ సైడే మా బర్త్ మార్క్ ఉంటుంది.
చందు ఏది ఇలా
అయ్యో ఆగు, అక్కడ ప్యాచ్ అయిపోతుంది అక్కడ. జస్ట్ టచ్ చేయి. ఇప్పుడు దాన్ని ఎందుకు కవర్ చేయాలి?
ప్రేమ రోజురెడ్డి అభిమానమా ప్రేమ రెండు.
అంతే కదా.
నాదే పెత్తనం ఇంట్లో.
అది ఎప్పుడో చెప్పారు. ఎక్కడ
అక్కడ
డాడీ వద్దు నాకు, డాడీ ఒక్కరు చాలు.
వద్దు అసలు. ఏదో ఏ యాక్చువల్గా ఏంటంటే తనకి నచ్చినట్టు చేయి.
చిన్న మొహం, విష్ణు మొహం.
ప్రతి సీన్ తర్వాత క్రెడిట్ గోస్ టు
నాగరాజు ఎవరిని పోయాడు మన మన తాలూకు బ్లడ్.
చూసారా?
కమింగ్ సూన్ చూడొచ్చు కదా, ట్రైలరే చూద్దాం.
బా చాలా బాగుందమ్మా.
ట్రైలరా? హీరో ఎలా ఉన్నాడు? ఇక్కడ ఫోకస్ అంతా హీరోయిన్ మీద ఉంది.
హిందీ సాంగ్ ఏది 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 అంటే చూడండి.
సూపర్ మూవీ తీసి మూవీ తీయచ్చు.
నిజంగానే
మేము ఇగో ప్రీ వెడ్డింగ్లో మూలిగిపోయాం.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఏదే ఏదమ్మా?
చిన్న అప్పుడే చిన్న పెళ్లి కూతురు అయిపోయావు.
క్లాప్సా?
ఆ టైం
క్లాప్స్ ఎవరో కొట్టారండి.
క్లాస్
Claps claps.
Claps
ఏ టైంకి చదవాల్సిందో ఆ టైంకి ఎవరు ఆపలేరు.
Happy birthday to me.
Happy పెళ్లి కూతురు డే.
ఏ చిన్న కంగ్రాట్స్ చిన్న.
Thank you thank you
ఏ congrats.
కాదు కాదు కాదు.
కాదు కాదు.
thank you thank you thank you thank you
తోటి నువ్వు ఇట్రా, ఇక్కడికి రా.
thank you.
తోటి పెళ్లి కూతురా రావే.
ఒకసారి అందరూ
<laughs>
వెయిట్ వెయిట్ వెయిట్
అంతేనా?
కింద పెట్టాలి.
టవలే కూర్చుంటారు కదా, టవలేసి
టవల్ మీద పెట్టండి.
అరటిపళ్ళు తినమని.
అందరికి పెట్టేస్తాడు.
ఆడ ఆర్టిస్ట్ అది.
మరి ఇంకా పర్లేదు, అలా పెట్టేది మళ్ళీ అలా కంగారు.
కూర్చోండి మేడం. మమ్మీ మమ్మీ నిలబడి పెట్టమనండి.
మా అమ్మాయితో పాటు మా చెల్లి వాళ్ళ అమ్మాయిని కూడా తోటి పెళ్లి కూతుర్ని చేస్తున్నామండి.
ఇచ్చేది
లేదా
అది ఇచ్చేది.
ఇంకొక సర్ప్రైజ్ మా ఇంట్లో వాళ్ళకి నేను ఇవ్వదలుచుకున్నాను. అదేంటంటే మా అమ్మాయి మీద ఒక పాట అయితే నేనే స్వయంగా రాసుకున్నానండి. రాసుకొని వీళ్ళకి సర్ప్రైజ్గా నేను పాడదాం అనుకుంటున్నాను. వాళ్ళ రియాక్షన్ చూడాలి. అస్సలు చెప్పలేదండి ఇంట్లో వాళ్ళకి. అలాగ కొంచెం కొంచెం రోజుకి కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాను. అంటే పేపర్ మీద రాసి చూసి పాడే కన్నా చూడకుండా పాడదామని నా ఉద్దేశం. అలా అయితే ఒక థ్రిల్ ఉంటుంది కదా. ఆ పాట వీళ్ళందరికీ పాడి సర్ప్రైజ్ చేయబోతున్నానండి.
డాడీ పాదాలు
ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూడాలి. ఇప్పుడు మా వారికి, మా అమ్మాయికి కానీ, మా బాబుకి కానీ ఎవ్వరికీ తెలియదండి నేను పాడుతున్నానన్న సంగతి. చూడాలి వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటుందో చూద్దాం. విజయనగిరి వారి
పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. బంధువులంతా వచ్చి వీక్షించండి.
వీక్షించాం. అయ్యో నేను
లాస్ట్ రోజులో
పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. బంధువులంతా వచ్చి వీక్షించండి. మా పాపను దీవించండి అందరూ కూడా. మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే. చక్కనైన వరుడు తనకు దొరికాడని, ఎంతో మంచి భర్త అవుతాడని, చక్కనైన వరుడు తనకు దొరికాడని, ఎంతో మంచి భర్త అవుతాడని, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
సౌండ్ వద్దురా.
గౌరీదేవిలాగా నిండుతనం ఉండాలని, అందమైన జీవితం తనకు కలగాలని, గౌరీదేవిలాగా నిండుతనం ఉండాలని, అందమైన జీవితం తనకు కలగాలని, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
కొట్టావుగా.
బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందంటూ, బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందంటూ, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే. నుదుటి మీద పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహాలక్ష్మి కల తనకి వచ్చిందంటూ, నుదుటి మీద పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహాలక్ష్మి కల తనకి వచ్చిందంటూ, మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
కరెక్ట్ టైంకి వచ్చారు.
బంధువులంతా వచ్చి దీవించండి, మా మా చిన్నారి తల్లిని దీవించండి, బంధువులంతా వచ్చి దీవించండి, మా బంగారు తల్లిని మనసారా దీవించండి, మా బంగారు తల్లిని మనసారా దీవించండి.
ఇలా వచ్చేయండి రండి.
మా చిన్నారి తల్లి పెళ్లి కూతురాయనే, మా బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
అక్షంతలే.
అందరూ క్లాప్స్ కొట్టండి.
అక్కకి బావగారికి తాంబూలం
ఏ ప- ఏ పని చేసినా ఇది ఎలా పాడుకుంటూ పని చేస్తుంది.
అలా కాదు, నువ్వు ఎప్పుడు ట్రై చేసావు?
వీళ్ళకి తెలియదు.
వీళ్ళిద్దరికి అక్షంతలు ఇవ్వు.
వీళ్ళకి తెలియదు అసలు.
ఏ, నిజంగా నాకు తెలీదు.
హాయ్.
ఆ, నిజంగా
పాప పెళ్లి కూతురు చేస్తున్నామండి, చాలా బాగా చేస్తున్నాం. బంధుమిత్రులు అందరూ వచ్చేసారు, అందరి సమక్షంలో చేస్తున్నాం.
అయినా అది ఎవరు రాసింది ఎవరు?
పైటల ఫంక్షన్ కూడా
ఇచ్చే.
చిన్ను కొంచెం లోపల చిన్న.
క్షేమంగా ఉండాలి.
మీరు తీసేసుకోండి.
చిన్న
నా జడ మినహాయించి వెయ్యండి.
తనకి కొంచెం క్లోజ్గా ఉంది.
వాళ్ళిద్దరు ఫోటో హైలైట్ గా రావాలండి మరి.
తప్పకుండా.
అలా అక్కడ బాగుందని అది పెద్ద చేయించాము.
అది నేనే ఇచ్చాను.
తెలుసు, ఈ డైలాగ్ వస్తుందని తెలుసండి.
కాదు మమ్మీ, మా నాకే చెప్తుంది.
ఏ చేతి చెయ్యి అలా కాదు, ఇక్కడ పెట్టు.
ఓకే.
అయితే మీరు పెట్టి చూపించండి, అదే మీరు పెట్టి చూపించండి.
అలా పడిపోకండి, స్లోగా జెంటిల్ గా.
ఓకే సార్, రెడీ. నీకు తెలీదు.
మళ్ళీ పెట్టా, ఇద్దరు ఒకేసారి పెట్టలే. రెడీ?
రెడీ.
నేనా? నేనునా?
నువ్వు కాదు, నువ్వు అలాగే చూడాలి.
నువ్వు చూడు అంతే.
Ready, one two three go. ఇది బాగా
షాకింగ్ ఆన్.
షాకింగ్.
అలాంటి అలాంటి చెప్పాల్సిన లేదు మేడం.
Fast fast.
అప్పుడే చేతుల్లోకి రా.
అనుకుంటున్నారు?
అప్పుడే చేతుల్లోకి తీసుకురమ్మని.
పెత్తనం ఇచ్చారు.
ఏ చిన్న సింగిల్ సేవ తీసేసుకో బ్యాగ్.
ఫాస్ట్ గా రండి రా.
జస్ట్ ఇలా పెట్టండి అంతే.
ఆ,
ఇలా ఇలా అనండి.
రెడీ?
అందరూ ఇలా పెట్టండి.
పాడు.
పాడాను.
ఇలా అన్నారు.
ఏ ఎక్స్పెక్ట్ చేయలేదా మీరు?
నేనైతే అసలే ఆశ అయినా
నేను మీరు లేనప్పుడు పేపర్ మీద రాసుకొని ఆ లిరిక్స్ అయ్యి మళ్ళీ ఏవేవి తప్పులు ఉన్నాయో అన్నీ మళ్ళీ సరిదిద్దుకొని మళ్ళీ ఏది కలిపితే బాగుంటుందని ఊహించుకొని
మా మంచి గిఫ్ట్ ఇచ్చావు మమ్మీ నాకు.
కానీ మా మా మ్యారేజ్ డే కూడా చాలా చక్కగా మాట్లాడారు.
పాట రూమ్లోని చెప్పాను.
నేను మాట్లాడలేదు.
ఇంకా మాట్లాడదాం అనుకున్నాను, అసలు గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి. చూసారు కదండి నేను ఎలా పాడానో, అస్సలు చూడకుండా ఏ తప్పులు లేకుండా చాలా చక్కగా పాడానండి. మా వారు, మా పాప, మా బాబు అయితే చాలా ఆశ్చర్యపోయారండి. ఎప్పుడు ప్రాక్టీస్ చేశాను అన్నది కూడా వాళ్ళకి అస్సలు తెలియదు. చాలా చక్కగా పాడావు మమ్మీ, మాకు చాలా మంచి గిఫ్ట్ ఇచ్చావని మా పాప ఆనందంగా చెప్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేశారు బాగా పాడానని.
గిఫ్ట్ ఏది నాది?
ఈ వీడికి వీడికి
ఆహా, వీడు నాకు ఇవ్వాలిగా గిఫ్ట్.
అదే ఇస్తాను కదా తీసుకోండి.
నీకా వీ వీడే ఒక పెద్ద గిఫ్ట్. ఇక ఏది ఆ చెయ్యి చందుని నీ చేతుల్లో పెడుతున్నాను.
చిన్న చందుగాని జాగ్రత్త చూసు. చిన్న నాకేం తెలియదు పాప అమ్మాయి.
పెళ్ళి అయిపోయినా సరే వీడిని
స్ట్రిక్ట్ సిస్టర్ లాగా.
వీడిని ఒక చిన్నపిల్లలాగే చూసుకో. ఇక్కడ నా వెనకాతల నించున్నారు కదండి, వైట్ డ్రెస్లో వెళ్తున్నారు కదా, ఆయన మా వారి వాళ్ళ అన్నయ్య గారి కొడుకండి. వాళ్ళ ఫ్యామిలీకి అయితే నేనన్నా మా వారన్నా మా అమ్మాయి మా అబ్బాయి అంటే చాలా ప్రాణం అండి. చాలా చాలా ఇష్టం మేమంటే. అలాగే వాళ్ళ ఫ్యామిలీ అన్నా సరే మాకు చాలా చాలా ఇష్టం అండి. ఈ ఫంక్షన్ చూసి వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. రోజు
తినిపిస్తాను కదా.
ఆహా.
వెళ్ళవా? వెళ్తున్నాను. మా అందమైన ముద్దుల కూతుర్ని పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. నేను అనుకున్న దానికంటా చాలా బాగా చేసాము. నేను ఎలా అనుకుంటున్నానో అలా అంతకు మించి చేసామండి. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇప్పుడైతే టిఫిన్స్ అన్నీ ఆర్డర్ చేసామండి. టిఫిన్స్, కాఫీలు, టీలు, అసలు స్టవ్ వెలిగించే పని లేకుండా అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసాము. ఇప్పుడైతే టిఫిన్స్ తినేసాక మళ్ళీ ఫోటోషూట్ అయితే ఉందండి, చూడండి.
ఫోర్ హెడ్ మీద కిస్ చేయాలి.
అప్పుడే కాదు,
Very good.
ఇతను లేకపోతే నా జీవితమే లేదండి అని అంటారు అనుకున్నారు. కాదు, అది
అది నిజమే కదా మీరు మీరు
అవును.
కాదు.
చెప్పకపోతే
అవును.
లుక్లు ఎందుకండి మాకు రోజు. కేక్ కటింగ్ కిషోర్ వచ్చేటప్పుడు cake cutting
Boy, these people are ఏంటి Official vloggers ఏమో, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్.
తాంబూలమా.
బ్రేక్ఫాస్ట్ అందరం చేసేసిన తర్వాత అందరం కూర్చొని చాలా చాలా మాట్లాడుకున్నామండి. ఆ మాట్లాడుకున్న తర్వాత మా అమ్మాయికి అయితే ఫోటోషూట్ అయితే అవుతుంది. తర్వాత మేము కూడా చాలా చాలా ఫోటోలు అయితే తీసుకున్నామండి, చూడండి.
Bless and plug and plug అంటే అంతులేని. ఎటు చూడాలి?
పట్టి పెట్టుకున్నారు కదా, సేమ్ అదే పొజిషన్. అది చైర్ సార్ మేడం ఓకే ready. ఆ సారీ అంత ఏం వద్దు, బట్ దాన్ని ఎలా
ప్రాపర్ కదా.
Left right?
Just madam మీరు ఇందాక పట్టి సెట్ చేసుకున్నారు కదా, జస్ట్ పట్టి అలా సెట్ చేసుకుని ఇలా ఇది చూడండి, సెట్ చేసుకుంటూ ఇది చిన్న స్మైల్ చేయండి, సెట్ చేసి చిన్న స్మైల్ చేయండి, టీత్ ఓపెన్ చేసి. రెడీ స్టార్ట్ యాక్షన్.
నేను
వద్దు మేడం, అంతా బాగుంది కానీ కెమెరాలో చూడొద్దు, దీనిలో ఇక్కడ చూడండి, ఈ ఫేసింగ్ ఈ ఫేసింగ్ చూడండి, ఓకేనా?
ఓ సారీ సారీ
అంతే, ఆ ఫేసింగ్ చూడండి, బాగుంది.
okay
Ready, one more. Ready, one two three start action. అంటే ఇది ఎలా ఉండాలంటే మీరు పట్టి సెట్ చేసుకుంటున్నట్టుగానే కిందకి చూడాలి, పైకి లేచి చూడొద్దు. జస్ట్ పట్టి అలా సెట్ చేసుకుని క్లోజ్. రెడీ, వన్, చీక్ కూడా క్లోజ్, చీక్ కూడా క్లోజ్.
sorry sorry మళ్ళీ
కొంచెం వెనక్కున్నాను ఇంకా. ఇప్పుడు అలా క్లోజ్ చేయి. హెడ్ అలా సైడ్కి మళ్ళీ హెడ్ డౌన్ బాగుంది, అలా ఉంచి బాగుంది.
అరే ఎలా పెట్టారు మేడం వైపు పెట్టేసి
వద్దు హరి, ఇక్కడి నుంచి ఇటు నుంచి లైట్ అలాగే అలాగే ఇంకా దగ్గరికి రా హరి, హరి ఇంకా దగ్గరికి రా.
ఏది ఏది
పైనుంచి హెయిర్ హెయిర్ మీద పడాలి, హెయిర్ మీద పడేలా వేయ. కొంచెం ఇటు వేయ, ఎలా జరిపి ఇంకా డౌన్, ఇంకా డౌన్ హరి, డౌన్. అలా ఉంచది బాగుంది.
అలా అలా ఉంచు.
Eyes close. Ready, one two three start. Action. Zip open. Okay, ఇటువైపు తిరగండి, నా వైపు తిరగండి. Three start action. Open. Photo తీసుకు.
మా అమ్మాయికి ఫోటోషూట్ అయితే చాలా బాగా జరిగిందండి. మా అమ్మాయితో పాటు మేమందరం కూడా చాలా చాలా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇప్పుడైతే లంచ్ టైం అయిందండి, అందరం కూడా భోజనం చెయ్యాలి. ఈ భోజనాలకైతే మేము అన్నీ ఏ టు జెడ్ అండి, మొత్తం టిఫిన్స్ దగ్గర నుంచి కాఫీలు, టీలు, భోజనం అన్నీ కూడా మేము క్యాటరింగ్కి ఆర్డర్ ఇచ్చి అయితే తెప్పించేసాము. ఇంకా ఒక పూటకే కాదండి, నైట్కి కూడా సరిపోయినట్టే తెప్పించేసాము. మేము ఎప్పుడు అంతేనండి, మా ఇంట్లో మేము ఏ ఫంక్షన్ చేసినా సరే ఫుడ్కి అస్సలు వెనుకాడమండి. నైట్కి కూడా సరిపోయినట్టు మేమైతే ఆర్డర్ చేస్తాము, తెప్పించేస్తాము ఫుడ్ అయితే. మాకు అలాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా సంతృప్తిగా భోజనం పెట్టాలంటే మాకు చాలా చాలా ఇష్టం అండి. వాళ్ళు కడుపారా తింటే మాకు చాలా చాలా హ్యాపీ. అందుకని చెప్పి మేము రెండు పూటలకు సరిపోయినట్టే తెప్పిస్తామండి. ఫుడ్ అయితే చాలా బాగుందండి, అన్ని వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మేము అందరం భోజనం చేసిన తర్వాత మళ్ళీ కాసేపు ఉంటాయి కదండి, ఎన్నో మాటలు ఉంటాయి కదా పెళ్ళంటే, అలాగా మాటలు ఆడుతూనే ఉండాలి. ఇప్పుడు ఫుడ్ తినేసిన తర్వాత చక్కగా మాట్లాడుకొని ఎంజాయ్ చేస్తామండి.
చాలా బాగుంది. నేను ఇంకా టేస్ట్ చేస్తాను. చూడడానికి అయితే అదృష్టం. ఎక్కడ?
రోజు వస్తాడు, రోజు పేపర్లో ఉంది.
క్లోజప్ యాంగిల్స్ కావాలా? క్లోజప్
ప్లేట్లు తీయమ్మా, చెల్లి ప్లేట్లు.
క్లోజప్ షాట్స్ కావాలా? ఎగ్జాక్ట్ వన్ టూ.
మా అమ్మాయి పెళ్ళికి గోధుమ రాయి వేయడము, అలాగే పెళ్లి కూతురుని చేయడము ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం ఫంక్షన్ అయితే బాగా జరిగినందుకు. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.